నిమ్మకూరు కోసం 100 కోట్లు విరాళం ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. నిమ్మకూరు కోసం జూనియర్ ఎన్టీఆర్ ఇలా 100 కోట్లు విరాళం ఇచ్చేసరికి టీడీపీ నేతలు మాత్రమే కాకుండా నందమూరి కుటుంబ సభ్యులు అలాగే ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తను మాత్రం ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు సాగిపోతూనే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం ఉన్నవాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడిలాగా మారడం మాత్రమే కాకుండా అంతకు మించి పేరుని సంపాదించుకుంటూ అందరి దృష్టిలో ఒక అభిమాన హీరోగా మిగిలిపోతున్నాడు జూనియర్ ఎన్టీఆర్. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ సొంత గ్రామమైన నిమ్మకూరులో ప్రజలు ఎంతగానో ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకొని ప్రజల యొక్క ప్రతి ఒక్క వసతుల కోసం జూనియర్ ఎన్టీఆర్ 10 కోట్లు విరాళం ఇచ్చారట ఆ గ్రామానికి. దీంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ నేతలందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి లేకపోయినా ఎల్లవేళలా ప్రజల కోసం ఆలోచించడం అనేది చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ చెప్తూ ఉన్నారట. మరి ఒక పక్క జూనియర్ ఎన్టీఆర్ ఇలా సేవా రంగంలో, మరొక పక్క తన సినీ రంగంలో బిజీ అవుతూనే తన శైలితో ఆలోచించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఏదేమైనప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా నిమ్మకూరు కోసం 100 కోట్లు విరాళం ఇవ్వడం అనేది చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ ఏపీ ప్రజలందరూ కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా.